హాయ్ అండి, నమస్తే. Welcome to my channel S P natural vlogs. నేను మీ సీత. ఈరోజు సప్త శనివారాల వ్రతంలో వడ్డీ వారం అండి. ఏడు వారాలు అయితే పూర్తి చేసుకోగలిగా. ఇక వడ్డీ వారం కూడా మొన్న వారం చేసేది, ఆ రోజు కూడా చాలా మంచి రోజు. ఈరోజు కూడా శని త్రయోదశి అసలు చాలా మంచి రోజు. అసలు చాలా బాగా అనిపించింది. నేను చేసిన ప్రతి శనివారం కూడా అండి స్పెషల్ ఏదో ఒకటి కలిసి రావడం కనుక నాకు ఇంకొంచెం ఉత్సాహాన్ని సంతోషాన్ని అయితే ఇచ్చాయని చెప్పొచ్చు. ఈ ఏడు వారాలు కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ప్రతి వారం ఏదో ఒకటి స్పెషల్గా చేయాలనుకున్నా అలానే చేశా. ఈరోజు ఇంకొంచెం స్పెషల్గా అండి చూసేద్దాం. ఇక తెల్లవారుజామున అయితే ప్రతి వారం అలాగనే రెండున్నరకు లేసేసా అండి. అసలు అదేందో ఈ ఏడు వారాలు ఈ వడ్డీ వారం కూడా అదే టయానికి అదే టయానికి పూజ అయిపోయింది. అదే టయానికి పెందలాడు లేసేసా. ఇంకా అప్పటికి లేసిన అంటే ఊడ్చేసుకొని అంతా తుడిచేస్తాను అండి. ఈరోజు ఎప్పుడు అమ్మను అఖిల ఉండేవాళ్ళు, ఈ వారం అయితే లేరు. లేకున్నా సరే పని ఎట్లా అయిద్దానని ఆలోచించా. కానీ అమ్మ ఉంటే అండి ఈ బయట పనులన్నీ చేసేది, బయట ఊడ్చేయటం, ఊడ్చాలి ముగ్గేయటం అలాంటివన్నీ. అవన్నీ నేను చేసుకోవాలి కాబట్టి ఇంకొంచెం లేట్ అయింది. లేట్ అయితే అస్సలు కాలేదండి, ఆ టయానికే పూజ అయితే అయిపోయింది. ఇక ఇక్కడైతే పూజకి అన్నీ రెడీ చేసుకున్నా అండి. నిన్న సాయంత్రం అన్నీ ఇక్కడ పెట్టేసుకొని ఇలా అయితే అలంకరణ చేసుకున్నా. రూపాయి ఖర్చు లేకుండానైతే చెప్పనండి, రూపాయి ఖర్చు లేకుండా నేను ఈ సప్త శనివారాల్లో ఎంత ఖర్చు అయిద్దని కూడా కౌంట్ వేసుకున్నా. అది మన ఇష్టం అండి, ఖర్చు పెట్టేది పెట్టంది. ఈ దీపాలు, పిండి ప్రమిదలు ఇవన్నీ సరే, ఇవన్నీ అవసరమైతే మనకి ఇప్పుడు ఎంత లేని వాళ్ళకైనా కోటా బియ్యం వస్తున్నాయి కదండి, అవి కడిగి శుభ్రంగా ఎండబేసుకొని పిండి పట్టించుకొని ఇలా పిండి ప్రమిదలు అయితే చేసుకోవచ్చు. ఒక్క మట్టి దీపం అయినా సరే ఇలా పెట్టేసుకొని పూజ చేసుకో, ఆ పటం అనేది వెంకటరమణ స్వామి పటం అనేది పెట్టుకొని, తులసిమాల మనకి తులసాకు ఎక్కడైనా దొరుకుతుంది కదా, అలా పెట్టేసుకొని ఆ మట్టి ప్రమిదలో వేసిన గోవిందా గోవిందా అన్నా కూడా ఆ స్వామివారి దీవెనైతే ఉంటుందని. ఇవన్నీ మన ఆర్భాటాలే తప్ప ఏముండదు.
నందన గోవింద
నేనైతే ఈరోజు స్పెషల్ అని చెప్పా కదండి.
గోవింద ముకుంద శోర గోవింద పాలక శ్రీ గోవింద విమోచన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నంద.
స్పెషల్ అంటే కొత్తగా అయితే నేనేం చేసింది లేదు. ప్రసాదాల విషయానికి వస్తే కూడా ఈ ఏడు వారాలు మీరు గమనిస్తే అర్థమవుద్ది, ఎక్కువ వడపప్పు, పానకం, ఇంకా చలిమిడి అలాంటివే. ఈరోజు అసలుకేమీ వండే ఏమీ పెట్టుకోకుండా ఫ్రూట్సు ఇంకా స్వీట్స్ కూడా తెచ్చండి. ఫ్రూట్ ఫ్రూట్స్ అను స్వీట్స్ తెచ్చింది ఎందుకంటే నేను చెప్పా కదండి వృద్ధులాశ్రమంకి వెళ్ళాలని. ఏ ఎనిమిదో వారం అయితే సారీ వడ్డీ వారం అయితే వెళ్ళిపోదాం అనుకున్నాం. అయితే అందుకని అది తెచ్చాం కాబట్టి స్వామివారి కాడ కూడా పెట్టేయచ్చు అని ఇలా అయితే పెట్టేశాం. అసలుకి నాకైతే ఈరోజు ఇంకా తులసిమాల, ఈ అరటి చెట్లు, మంచిగా చెరుకు ఇలా అలంకరించిన స్పెషల్గా అనిపించిందండి. నేను అను అనుకున్నా ఇంకొంచెం నా కాడున్న దీపాలన్నీ పెట్టేసేసి ఇంకొంచెం అలంకరి అలంకరించుదాం అనుకున్నా. కానీ ఆ ముందు రోజు అండి హడావుడిగా ఏదో పని ఉంది నాకు, అందుకని వీడియో కూడా ఎడిటింగ్ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరలేదు, అందుకనే ఇంత లేట్ అయింది. లేకపోతే నెక్స్ట్ రోజే అప్లోడ్ చేసేదాన్ని. ఎడిటింగ్ అయితే కుదిరిద్ది కానండి, వాయిస్ ఓవర్ గజిబిజిగా ఏమీ సౌండ్లు వినపడకూడదు కదా, అందుకని. నాకైతే ఈరోజు కూడా చాలా బాగా అనిపించింది. స్పెషల్ అసలుకి ఇంకా వడ్డీ వారం ఆయన ఇంకా స్పెషల్గా చేయించుకున్నారు, ఇంకొంచెం ఎక్కువ అని అనిపించింది. నేనైతే ఈరోజు ప్రసాదాలు వడపప్పు, పానకం, కొబ్బరికాయ, ఇంకా ఫ్రూట్స్, స్వీట్స్, ఇంక అంతేనండి. ఏమీ ఆర్భాటాలు లేకుండా ఈ వడ్డీ వారం వడ్డెక్కించమని అడిగా అండి ఆ స్వామిని. కంపల్సరీగా ఆ ఏడు కొండలవాడు నా మొర విన్నాడు. ఇలా అయితే మంచిగా ఆయన సేవ అయితే చేయించుకోగలిగారు. ఇంకో మాట చెప్పనండి, ఈరోజు అసలు మేలుకు కూడా రాల. ఆ స్వామి సేవకు మా శ్రీవారు లేపడం, అసలుకి రెండు ఇంటికి లేపడం నాకు అదొక సంతోషం అనిపించింది. నేను నిద్రపోయేదాన్ని. నిద్ర విషయానికి వస్తే అండి, ఇప్పుడంటే ప్రశాంతంగా పూజలు అలాంటివన్నీ చేసుకున్నా. నేను పనికెళ్ళే టైంలో, అప్పుడు వరికోత టైంలో అండి, తెల్లారుజామున వెళ్ళాలి కదా. అయితే ఇంటి ప్రతిసారి ఇంకా అప్పుడంటే చిన్న సెల్లు ఉండేది, నాకు అలారం పెట్టుకోవడం వచ్చేది. ఇది నాకెందుకో అలారం పెట్టుకోవడం చేత కావట్లేదు. అయితే ఆ రోజు పెందలాడి అంటే మూడున్నర నాలుగింటికల్లా పనికి వెళ్ళిపోతారు. అయితే ఒక రెండు మూడు సార్లు అయితే అలా మిస్టేక్ అయ్యి అలా పనికి పోకుండా సెలవు అయితే వచ్చేసిందండి. అట్లుంటుంది మన నిద్ర. నిద్ర మాత్రం అండి, దేవుడు పూజ చేసుకుంటే మాత్రం అన్నీ ప్రశాంతంగా ఉంటాయండి. నేనైతే ఎప్పుడూ కోరుకునేది ఆరోగ్యం ఇవ్వు స్వామి అని కోరుకుంటా. మీకు కూడా చెప్పేది అదే, మనం ప్రతి ఒక్కళ్ళం కోరుకునేది అదే అండి, ఆరోగ్యం బాగుండాలి. అందులో మనం ఉండాలని కాదు, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పినట్టు అందులో మనం ఉంటే పెంట పెంటే అని అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆ వెంకన్న స్వామిని అయితే కోరుకుంటున్నా అండి. ఇక వీడియో అయితే వాయిస్ అయితే డైవర్ట్ అయిపోతుంది. ఇక ఇక్కడైతే ఆ స్వామివారికి చాలా ఇంకా అయితే ఇంకా ఈరోజు స్పెషల్ చేశా అండి. అయితే నాకు తెలిసిన వీడియో వాళ్ళ చూసా, ముడుపు ఇలా ఒక రెండు రూపాయల బిళ్ళలు కానీ రూపాయి బిళ్ళలు కానీ కాయిన్స్ కానీ పచ్చ కర్పూరం కొంచెం జవాది పౌడర్ వేసేసి ముడుపాలకు కట్టి మాల వేస్తే ఎంత పెద్ద కోరిక నెరవేరిద్దని చూసా. అది ఒకటి మాత్రం చేసా అండి. అంటే వైట్ క్లాత్ ఒకటి కొనుక్కొచ్చి పసుపులో తడిపి ఎండిన తర్వాత ఇలా మాలలాగా కట్టి వేసా. లేకుంటే మనం ముడుపాలకు కూడా కట్టి ఆ స్వామివారికి కడితే పెట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, అదే అండి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేనే చెప్తున్నా, ఏదైనా సరే మనం తప్పు చేసినా సరే దేవుడు మాత్రం క్షమిస్తాడని అయితే నేను అనుకుంటున్నా అండి. ఎందుకంటే బొట్లు పెట్టడం మాత్రం మర్చిపోయా అండి. అట్లుంటుంది మరి మనతో పని. ఇక తులసి మాల, ఆ గ్రీనరీలో అసలుకి ఎంత బాగున్నాడండి ఆ దీపాల వెలుగులో స్వామి. మనకి మనం ఎక్కడో పోయి దీపాలు వెలిగించేకండి, అంటే గుడికాడ కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ వస్తే ఓ ఆర్ తోసుకొని తోసుకొని పోయి చీరలు అంటుకున్నాయి, బట్టలు అంటుకున్నా సరే అట్లా పెడుతూ ఉంటాం. అలా కాకుండా మన ఇంట్లో ఎన్ని వందల దీపాలు వెలిగించుకున్నా ఎక్కడైనా ఆ దేవుడు అని అయితే నమ్ముతా అండి. ఈరోజు మన గార్డెనింగ్లో వచ్చిన పారిజాతం పూలు వచ్చాయి. చూస్తే నేను కవర్లు తగిలిస్తా కదండి, ఇంకా అవన్నీ తెచ్చేసేసి, అది కాక పూలు రాలితేనే పెట్టాలి కాబట్టి కవర్లలో పడ్డాయండి. కవర్లలో పడితేనే ఇలా తీసుకొచ్చేసేసి స్వామివారికి అయితే సమర్పించా. ఇక నాలుగున్నర పావుతక్కువ ఐదింటికైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. తులసమ్మ కాడ దీపం పెట్టా, కన్నయ్య కాడ దీపం పెట్టుకున్నా. ఇక పనంతా పూర్తయింది. ఇక గుడికి వెళ్దామని ఇలా బయలుదేరా. ఈరోజైతే గుడికాడ కూడా దీపం పెట్టాలనుకున్నా అండి, వడ్డీ వారం కాబట్టి. చూశారు కదా టైం. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాతలేండి ఇది. గుడికాడ కూడా ఇలా ప్రశాంతంగా స్వామివారికి అయితే వస్త్రం సమర్పించాం. నీళ్ళతో గంగాజలంతో అభిషేకం చేసి పసుపు కుంకుమ సమర్పించి ఎంత బాగా పూజ చేసుకున్నాండి. ప్రతిసారి జనం ఉండేవాళ్ళు, అసలుకి వాళ్ళైతే ఎవ్వరూ లేరు. నా పూజ కోసమే ఆ స్వామి ఉన్నట్టు నా తో సేవ చేయించుకోవడానికి ఆ స్వామివారికి ఎవరు దీపం పెట్టినట్టు అనిపించింది. మంచిగా అక్కడైతే శివలింగం సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. మంచిగా ఆ నీళ్ళతో అయితే మంచిగా స్వామివారికి అభిషేకం చేసి ఇలా అయితే పసుపు కుంకుమ వస్త్రం సమర్పించి పూజ అయితే చేసుకోగలిగాండి. నాకు ఎవరిని ఇబ్బంది పెట్ట ఉండ ఉండ ఉండకూడదు, నేను ఇబ్బంది పెట్టకూడదు, స్వామివారిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. అలా సింపుల్గా ఒక వేలో అయితే వెళ్ళిపోతా. చెప్పా కదండి ఆశ్రమానికి వెళ్దామని, ఇక్కడైతే బయలుదేరిపోయాము. అరటికాయలు అను స్వీట్స్, పిల్లలకి స్నాక్స్ మూడు తీసుకొని వెళ్ళిపోయాం. తనను వీడియో తీయమన్నా అండి, వాళ్ళు కూడా ఎవరైనా ఇట్లా ఉంటారని పంపించేవాళ్ళు, వాళ్ళు కూడా వాట్సాప్లో పెట్టుకుంటారని వీడియో తీశారు. కానీ గజిబిజిగి తీసిందని అదైతే షేర్ చేయలేదు. ఇక్కడ మాత్రం పిల్లల కాడ తీశానండి నేను, చాలా బాగా అనిపించింది. నేను ఇచ్చే రెండు అరటికాయలు స్నాక్స్ స్వీట్స్ కోసం వాళ్ళు కోసం అని చెప్పను, ఆ మూడు ఇస్తే అండి వాళ్ళు ఎంత సంతోషపడ్డారో, ఎన్నిసార్లు thanks చెప్పారండి. నేను అదే ఎప్పుడూ చెప్తూ ఉంటా కదండి, మనకు తెలిసిన వాళ్ళకన్నా ఇచ్చే కన్నా సరే ఇలాంటి పేదలకి, ఇలాంటి తినేటానికి లేని వాళ్ళకి ఒక రూపాయి కాదు, అందులో అర్ధ రూపాయి పెట్టినా కూడా పుణ్యం రాపోయినా సరే పాపం మాత్రం మనకు రాదని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతా అండి. ఏంటంటే ఎవరైనా సరే కొంచెం పెడితే చాలు అనుకునే స్టేజ్ నుంచి వచ్చాయి కాబట్టి నేను అందుకనే నేను తీవ్రంగా చెప్తున్నా. ఎవరికైనా సరే ఒక పూట నేను అదే శ్రావణ మాసం కూడా అంటే శ్రావణ మాసంలో కూడా నేను తాంబూలం ఇచ్చేటప్పుడు ఈ మధ్యకాలంలో నేర్చుకుంది ఏంటంటే ఎవరికైనా సరే బయట వాళ్ళకి లేని వాళ్ళకి ఏదైనా రూపాయి ఇవ్వడం కానీ అలాంటివి ఏదో చేస్తున్నా. ఇక సాయంత్రం పూజ అయితే ఇలా చేసుకున్నాండి. బొట్లు పెట్టడం గుర్తులేదన్నా కదా, సాయంత్రం అయితే ఇలా బొట్లు పెట్టేసేసి మంచిగా ఇలా అయితే సాయంత్రం పూజ కూడా చేసుకున్నా అండి. ప్రతి వారము ఆ స్వామి నాకు ఇంత ఓపిక ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉండా. మీ కోరిక ఏంటని మీరు అడిగారు కదా, నా కోరిక ఏదీ లేదండి. వచ్చిన సమస్యనైతే గట్టెక్కించమని ఆ స్వామిని కోరుకున్నా. ఇంకొక కోరిక అయితే ముందుగానే కోరా అండి.
ఇప్పుడు ఐదారు సంవత్సరాల నుంచి తీరని కోరిక ఈ సంవత్సరం కనుక తీరితే మాత్రం స్వామి నీ సప్త శనివారాల వ్రతం మళ్ళీ కంటిన్యూ చేస్తానైతే ఆ ముడుపు మాల వేసేసి మొక్కున్నా అండి. అదేందో కూడా ఈ సంవత్సరంలో తెలిసిపోద్ది. తెలిసిన తర్వాత మీతో అయితే షేర్ చేస్తా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే.